అగో అటువంటి ఒక్క అన్నదమ్ముల పిలగాళ్ళు తోడబుట్టిన అన్నదమ్ములు కలిసి మరి చేసుకున్న భార్య అటువంటి ఒక బిడ్డ కొడుకు కలిసి రామ రామన్న కీర్తన గావిస్తున్నారు.
ఆ ఆ ఆ
ఓ రామ రామ,
రామ
నువ్వు ఎక్కడెళ్ళిపోతివి బాబు? ఓ నానా విజేందరు, నీ కొడుకు రాకేశును ఉన్నా, నీ బిడ్డ శృతవ్వను ఉన్ననే బాబు, మమ్మల్ని ఇద్దరిని గాని నానా మా కష్టమేమో చూసిపోతివే బాబు, మా సుఖమేమో చూసిపోతివే నానా.
మళ్ళీ అప్పుడు తర్వాత
మంది పిలగళ్ళు బాపు బాపు అని పిలుస్తా ఉంటే పిలిచేటోళ్ళ ముఖం చూడు అన్నవా నానా. ఏమన్నా పండుగ పబ్బాల వస్తే నా కొడుకు నా బిడ్డ ఉన్నదాని మాకు బట్టలు తెస్తున్నారా, ఎల్ల ఎవరున్నారా అని నువ్వు ఏ బస్సు కత్తవాని నానా, ఏ బండి కత్తవాని ఎవరితో చూడు అన్నవే బాబు. నా కొడుక రాకేశు, నా బిడ్డ శృతవ్వా, నాకొక్క కొడుకు నాకొక్క బిడ్డ అని సంబరపడ్డా, మిమ్మల్ని చదువు శాస్త్రాలు నేర్పించి బిడ్డ మీరు పెద్ద పెరిగితే మీకు బిడ్డ చదవాలి వేసి మీ పెళ్లి పేరంటాలు చూద్దామనుకున్నా, గాబాకి లేకుండా పోతున్నా పాపకారి దేవుడు బలిగానమా పిండే వీడో. మిమ్మల్ని గన్నగాని మీ రాతగన పోతి బిడ్డా. ఓ బిడ్డ శృతవ్వా, ఓ నాదా విజేందరు, నీ భార్య సౌందర్యను ఉన్ననాదా, నన్నొక్కదాన్ని చేసినాదా, కొడుకును బిడ్డని నా చేతి లోపల పెట్టి నువ్వు వెళ్ళిపోతివారే నాదో. నీ వీని భారం నా వీణ పెట్టిపోతివా నాదా. ఓ నాదా భార్య లేని మగవానికి బాధలు ఎక్కువ అంటారు నాదా, భర్త లేని ఆడదానికి బదనాములు ఎక్కువ అంటారు నాదా. నేను కొడుకునెట్ట దాదుకోవాలి, నేను బిడ్డనెట్ట దాదుకోవాలి నాదా. ఇయ్యల్ల కొడుకు బిడ్డని తీసి నీ వీని భారం నా వీణ పెట్టిపోతివానే నాదా. ఓ తల్లి లక్ష్మవ్వ, ఓ నానా సీతయ్యా, నా కొడుకా విజేందరు, నాకు నలుగురు కొడుకులు అనుకున్నారా, నలుగురిట్టల్లకెళ్ళి నువ్వు ఒక్కని వాచిపోతున్నవార కొడుకా, రేపు మేము చచ్చిపోతారా, మా బొంద మీద మట్టేద్దామనుకుంటే మా పాపకారి చేతులతోని నీ బొంద మీద మట్టేసే కాలం వచ్చరా కొడుకా. మీ కొడుకు బిడ్డని వాళ్ళ చేతిలో పెట్టిపోతే నా కొడుక
నా కొడుక విజేందరు
ఓ తల్లి లక్ష్మవ్వా, ఓ నాన్న సిద్ధయ్య, నేను పోతున్నా, నా కొడుకు విజేందర లేడా అని నేను ఆటిక చిన్నాడు ఏడో పోగావా, నా కొడుకు నా బిడ్డ ఉంటాండు, వాళ్ళ ముఖము లోపల నన్ను చూసుకొని బతుకుందే అవ్వా. ఓ అన్నా స్వామి, ఓ వదిలే రేకవ్వా, ఓ తమ్ముడా విజయ్, నేనెళ్ళిపోతున్న మరదలా ఉమా, ఓ తమ్ముడా మహేషు, నేనెళ్ళిపోతున్నా శైలజవ్వా, ఓ తమ్ముడా విజేందరు, మనం నలుగురు అన్నదమ్ములవురా, నలుగురిట్టల్లకెళ్ళి నువ్వు ఒక్కని వాచిపోతివారా తమ్మి. ఓ అన్న సామన్న నేను పోతున్నా, ఓ వదినే రేకవ్వ నేను పోతున్నా, ఓ తమ్ముడా విజయ్ ఉమవ్వ, ఓ తమ్ముడా మహేష్ శైలజ నేను పోతున్నా, నా కొడుకు నా బిడ్డ ఉంటాండు, నేనున్న నాటి ఓల చూసుకోండి అన్నా. ఏడేడు
దారులలో ఏడు తీర్ల దారులలో ఏ దారి వత్తవే తమ్ముడా విజేందరు, మాకెట్ల కల్లా పడతావురా తమ్ముడా విజేందరు.
ఏడేడు దారులలో ఏడు తీర్ల దారులలో ఏ దారిన వద్దవురా తమ్ముడా విజేందరు మా
మాకెట్ల గల్లా పడతావురా తమ్ముడా విజేందరు.
ఏడేడు
దారులలో ఏడు తీల దారులలో నువ్వు ఏ దారి వస్తావురా
అన్నయ్యా విజేందరు
మాకెట్ల గల్లా పడతావే అన్నయ్యా విజేందరు.
ఏడేడు దారులలో ఏడు తీర్ల దారులలో ఏ దారిన వస్తావే
అన్నయ్యా విజేందరు మా గెట్ల గల్లా పడతావే అన్నయ్యా విజేందరు.
ఇయ్యా ఇల్లెల్లి పోవంగా
ఇల్లు తిన్నబోయేనా
ఇల్లెల్లి పోవంగా
ఇల్లు తిన్నబోయేనా వాడెల్లి పోవంగా వాడా చీకటాయేనా.
మల్లెన్నారత్తావే ఓ బాబు విజేందరు
మాకెట్ల గల్లా పడతావే ఓ బాబు విజేందరు.
ఏడేడు దారులలో ఏడు తీర్ల దారులలో ఏ దారిన వస్తావే నా కొడుకా విజేందరు మా ఎట్టగల్లా పడతావురా నా కొడుకా విజేందరు.
ఇయ్యా నా కొడుకా రాకేశు,
నేనెళ్ళి పోతన్నా
ఇయ్యా నా బిడ్డ సూతవ్వ,
నాతో వాడుడాకు.
ఇయ్యా నా భార్య సౌందర్య,
నేనెళ్ళి పోతన్నా
ఇయ్యా నా తల్లి లక్ష్మవ్వ, ఇయ్యా ఓ నానా సిద్ధయ్యా,
నాతో వాడుడా. నేనెళ్ళి పోతన్నా పెట్టేడా ఎవడు కాయమోసేడా.
శివుడు చెట్టు
నేనెళ్ళి పోతన్నా
ఓ నానా లక్ష్మయ్య,
నాతో వాడుడాకే నా తల్లి
లక్ష్మవ్వ.
పోతన్నా పోతన్నా నేనల్లి పోతన్నా నేనల్లి పోతన్నా నా తల్లి లక్ష్మవ్వ నాతో చూడకు నాయన్న సిద్ధయ్యా.
ఓ అన్నా సామన్నా, ఓ రేఖవ్వ తమ్ముడా విజయ్, ఉమవ్వ నేనెళ్ళిపోతున్నా తమ్ముడా మైచేసు శైలజవ్వ నేను పోతున్నా.
ఆ
ఇయ్యా శివుడు చెట్టు పెట్టేనా, ఇయ్యా యముడు కాయగోసేనా,
అయ్యో నా అయ్యో నా నల్లా
ఇయ్యా పాపకారి దేవుడు పాపి వంట పోయేనా, దోషకారి దేవుడు
దొంగ రాతరాసేనా.
నేనెళ్ళి పోతున్నా ఓ అన్నా సావన్నా,
నాతో వాడుడాకే
ఓ వదినే రేఖవ్వా.
పోతన్నా పోతన్నా నేనల్లి పోతన్నా నేనెళ్ళి పోతన్నా నాన్న సవన్న నా తవ్వ చూడకు అవన్నా రేకవ్వ.
ఆత్మగల్ల విజేందర్ పేరు చెప్పి మరి బిడ్డలు అటువంటి ఒక ఏనాడు కొడుకులు కోడళ్ళు అన్నదమ్ములు అందరు కలిసి విజేందర్ పేరు చెప్పి రామ రామన్న కీర్తనగా ఆవిచ్చినందుకు తొరల మల్లయ్య తోడై ఉండాలి, దాద మల్లయ్య దాపై ఉండాలి.
ఆ ఆ ఆ ఆ ఆ.
అగో విజేందర్ ఆత్మ సక్కంగా సరగలోకం అందాలే నా తల్లులారా.